హాయ్ వివర్స్, మనం వచ్చేసి ఐ అనేటువంటి అక్షరాన్ని చూడబోతున్నాము. ఇక్కడ ఐసు, ఐరావతం, ఐదు. నేనే చుక్కల్ని కలుపుతూ రాస్తా. ఐ అనేటువంటి అక్షరాన్ని మీరు రాయండి. దానిపైన ఇక్ ప్లస్ ఐ కై, ఇచ్ ప్లస్ ఐ చై, ఎగ్ ఇగ్ ప్లస్ ఐ గై, is plus ఐ జై, కైకేయి. ఇక్కడ వచ్చినటువంటి ఐత్వముతో కూడినటువంటి అక్షరాలు ఉన్న పదాలని చదువుదాము. కైకేయి, టైలరు, నైలు నది, శైలజ, గైరు, డైనమో, మైలురాయి, సైకతం, చైను, తైలం, రైలు బండి, హైదరాబాదు, జైలు, దైవం, వైగై నది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలను చదువుదాము. కై, గై, చై, జై, టై, డై, తై, దై, నై, పై, బై, my, యై, రై, లై, why, shy, high, సై, హై. సో వీటిల్ని మనము ఈ విధంగా రాసుకుందాము. ఐదు, ఐసు, ఐరావతము, ఐ అనేటువంటి అక్షరము. తర్వాత వచ్చేసి ఇక్కడ అక్షరాలను చదువుదాము. ఇక్కడ ఈ విధంగా రాసి చూడండి నోట్బుక్లో. తర్వాత వచ్చేసి అదనపు కృత్యాల్లో వచ్చేసి మనకి ఇక్కడ అక్షరాలను చేర్చి ఐత్వంతో చేర్చి రాయమని చెప్పున్నారు. ఇక్కడ కై, గై, చై, జై, టై, డై, తై, దై, నై, పై, బై, తై, దై, నై, పై. తర్వాత వచ్చేసి ఇక్కడ వై, సై, షై, సై, హై. సో ఇక్కడ బ, మా, యా, రా, లా అనేటువంటి అక్షరాలు అక్కడ. సో బై, my, యై, రై, లై. తర్వాత వచ్చేసి ఇక్కడ వైగై. పదాలను పూర్తి చేయండి. వై అనేటువంటి అక్షరము రాసి చదవండి. వైగై, పైపు, వైరం, వైఖరి, వైకుంఠం, వైదేహి. తర్వాత ఒక రైలు చిత్రం ఉంది. ఆ రైలు చిత్రములో కొన్ని మై అనేటువంటి అక్షరాలతో పూరించాడి. మైలు, మైదా, మైనం, మైకం, మైసూరు. సో ఈ విధంగా వచ్చేసి ఐ అనేటువంటి అక్షరాన్ని మనము తెలుసుకున్నాము.